నమస్తే, welcome to ifocus. Lok Sabha ఎన్నికలు సమీపిస్తుండటంతో మోదీ దూకుడు పెంచారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్ లో సత్తా చాటేందుకు గత పదేళ్ల కాలంలో బీజేపీ తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాలను అక్కడి ప్రజలకు వివరించి వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. నాలుగేళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్ లో పర్యటించిన ప్రధాని నరేంద్ర మోదీ అక్కడి ప్రజలకు ఇచ్చిన హామీలేంటి? మోదీ పర్యటనతో జమ్మూ కాశ్మీర్ లో బీజేపీ గ్రాఫ్ పెరగనుందా? సంక్షేమ మంత్రం జపిస్తున్న మోదీకి మద్దతు పెరిగిన?
లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో కేంద్రంలో హ్యాట్రిక్ విజయంపై గురిపెట్టిన బీజేపీ ప్రభుత్వం అంతే వేగంగా దూసుకువెళుతోంది. లోక్సభ ఎన్నికల ముందు ప్రధాని నరేంద్ర మోదీ జమ్మూ కాశ్మీర్లో పర్యటించడం కాస్త హాట్ టాపిక్ గా మారింది. నాలుగేళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో పర్యటించిన మోదీ ముప్పై రెండు వేల కోట్ల విలువైన అభివృద్ధి పనులను ప్రారంభించారు. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే కాశ్మీర్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందంటూ ప్రధాని మోదీ తమ పాలనలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. జమ్మూ కాశ్మీర్లోని వివిధ ప్రాంతాల ప్రజలతో వీడియో కాన్ఫరెన్స్తో ముచ్చటించిన మోదీ విద్య, వైద్య రంగాల్లో జమ్మూ కాశ్మీర్కు కేంద్రంలోని తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తున్నట్టు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన పదిహేను వేల మందికి జాబ్ సర్టిఫికెట్లను అందజేయడంతో పాటు వారందరినీ అభినందించిన మోదీ జమ్మూ కాశ్మీర్ యువత ఆకాంక్షలను తమ ప్రభుత్వం తప్పకుండా నెరవేరుస్తుందని హామీ ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం తగ్గుముఖం పట్టిందని, అవినీతిని, వారసత్వ రాజకీయాలను ఇక్కడి ప్రజలు వ్యతిరేకిస్తున్నారని చెప్పి తమ ప్రభుత్వ పాలన గొప్పతనాన్ని వివరిస్తూనే ప్రత్యర్థి పార్టీలను ఎండగట్టే ప్రయత్నం చేశారు Modi. Article three seventy Jammu Kashmir అభివృద్ధికి అడ్డంకిగా ఉందన్న మోదీ అందుకే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసినట్లు గుర్తు చేశారు. Article three seventy రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్ వేగంగా అభివృద్ధి చెందుతోందని పేర్కొన్న మోదీ ఈ ప్రాంతాన్ని మరింతగా అభివృద్ధి చేసేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని భరోసా ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్లో ముప్పై రెండు వేల కోట్ల విలువైన విద్య, రైల్వే, విమానయానం, రోడ్డు రంగాలకు సంబంధించిన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రధాని మోదీ ప్రారంభించారు. వీటితో పాటు జమ్మూ నుంచి ప్రధాని దేశవ్యాప్తంగా పదమూడు వేల ఐదు వందల కోట్ల విలువైన పలు ప్రాజెక్టులను ప్రారంభించడంతో పాటు మరికొన్నింటికి శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టులలో Indian Institute of Technology, Indian Institute of మేనేజ్మెంట్లు, central యూనివర్సిటీలు ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్లో కొత్తగా రిక్రూట్ అయిన సుమారు పదిహేను వందల మంది ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధాని మోదీ అపాయింట్మెంట్ లెటర్లను పంపిణీ చేశారు.
వికసిత్ భారత్ వికసిత్ జమ్మూ కార్యక్రమంలో భాగంగా వివిధ పథకాల లబ్ధిదారులతో కూడా సంభాషించారు. మోదీ ప్రారంభించిన రైల్వే ప్రాజెక్టులలో బనిహల్, ఖరీం, సంబర్, సగల్దాన్ మధ్య రైల్వే లైన్, కొత్తగా విద్యుదీకరించిన బారాముల్లా, శ్రీనగర్, బనిహల్, సంగల్దాన్ సెక్షన్లు ఉన్నాయి. లోయలో తొలి ఎలక్ట్రిక్ రైలును సంగల్దాన్, బారాముల్లా స్టేషన్ల మధ్య రైలు సర్వీసును మోదీ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. బనిహాల్, ఖరీ, సంబర్, సగల్దాన్ సెక్షన్లను ప్రారంభించడం చాలా ముఖ్యమైనది. ఇది ప్రయాణికులకు మెరుగైన రైడ్ అనుభూతిని అందించే మార్గం. పొడవున బ్యాలస్ట్ లెస్ ట్రాక్ వినియోగాన్ని కలిగి ఉండడంతో విశేషంగా చెప్పుకోవాలి. దేశంలో పొడవైన రవాణా సొరంగం టీ ఫిఫ్టీ ఖరీ సుంబెర్ మధ్య భాగంలో ఉంది. రైల్వే ప్రాజెక్టులు కనెక్టివిటీని మెరుగుపరుస్తాయని, పర్యావరణ సుస్థిరతను నిర్ధారించడానికి, ప్రాంతం యొక్క మొత్తం ఆర్థిక అభివృద్ధికి ఊతమిస్తాయని భావిస్తోంది కేంద్రం. దేశంలోని ఇతర ప్రాంతాల కోసం దాదాపు పదమూడు వేల ఐదు వందల కోట్ల విలువైన పలు ప్రాజెక్టులకు ప్రధాని మోదీ ప్రారంభోత్సవం, శంకుస్థాపన చేయగా, ఈ ప్రాజెక్టులలో I I T Bhilai, I I T Tirupati, I I T Jammu, triple I T D M Kanchipuram, Indian Institute of Skills త్రిపురలోని అగర్తల, కాన్పూర్లో ఉన్న అధునాతన సాంకేతికతలపై మార్గదర్శక నైపుణ్యాల శిక్షణా సంస్థ, దేవప్రయాగ్లోని సెంట్రల్ సంస్కృత విశ్వవిద్యాలయ క్యాంపస్లు ఉన్నాయి. దేశంలోని మూడు కొత్త ఐఐఎంలు I I M Jammu, I I M Bodhgaya, I I M Visakhapatnam కేంద్రీయ విశ్వవిద్యాలయాలకు ఇరవై కొత్త భవనాలు, దేశవ్యాప్తంగా కొత్త జవహర్ నవోదయ విద్యాలయాలు భవనాల కోసం పదమూడు కొత్త భవనాలను కూడా మోదీ ప్రారంభించారు. జమ్మూకశ్మీర్ ప్రజలకు సమగ్రమైన, నాణ్యమైన, సంపూర్ణమైన తృతీయ సంరక్షణ ఆరోగ్య సేవలను అందించడానికి All India Institute of Medical Sciences Vijaypur Jammu భవనాలను ప్రారంభించారు మోదీ. ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన ఈ సంస్థ కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి స్వస్థ సురక్ష యోజన కింద స్థాపించారు. పదహారు వందల అరవై కోట్ల వ్యయంతో రెండు వందల ఇరవై ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటైన ఆసుపత్రిలో ఏడు వందల ఇరవై పడకలు, నూట ఇరవై ఐదు సీట్లతో మెడికల్ కాలేజీ, అరవై సీట్లతో నర్సింగ్ కాలేజీ, ముప్పై పడకలతో ఆయుష్ బ్లాక్, రెసిడెన్షియల్ అకామిడేషన్ ఉన్నాయి. అధ్యాపకులు, సిబ్బందికి, యూజీ, పీజీ విద్యార్థులకు హాస్టల్ వసతి, ఇతర సౌకర్యాలతో పాటు షాపింగ్ కాంప్లెక్స్, ఇతర ప్రాజెక్టులతో పాటు జమ్మూ విమానాశ్రయంలో కొత్త టెర్మినల్ భవనానికి మోదీ శంకుస్థాపన చేశారు. నలభై వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో కొత్త టెర్మినల్ భవనంలో రద్దీ సమయంలో సుమారు రెండు వేల మంది ప్రయాణికులకు సేవలందించేందుకు ఆధునిక సౌకర్యాలు ఉంటాయి. ఢిల్లీ అమృత్సర్ కత్రా ఎక్స్ప్రెస్ వే రెండు స్ట్రెచ్లు జమ్మూని కత్రాకు కలిపి శ్రీనగర్ రింగ్ రోడ్ నాలుగు లేనింగ్ కోసం దశ రెండవ దశలతో సహా ముఖ్యమైన రహదారి ప్రాజెక్టులు సహా జమ్మూలో కామన్ యూజర్ ఫెసిలిటీ పెట్రోలియం డిపోను అభివృద్ధి చేసే ప్రాజెక్టును మోదీ శంకుస్థాపన చేశారు.
జమ్మూకశ్మీర్ పర్యటనలో మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రత్యేకాధికారాలు కల్పించే త్రీ సెవెంటీ అధీకరణ జమ్మూకశ్మీర్ అభివృద్ధికి అతిపెద్ద అవరోధంగా ఉండేదని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. త్రీ సెవెంటీ అధికరణ రద్దు చేసిన తర్వాత కేంద్ర పాలిత ప్రాంతంగా మారిన జమ్మూకశ్మీర్లో అన్ని ప్రాంతాలు అన్ని రంగాల్లో సమతుల అభివృద్ధిని చూస్తున్నాయని పేర్కొన్నారు. వికసిత్ భారత్ వికసిత్ జమ్మూ ద్వారా లబ్ధి పొందిన వారితో జమ్మూ కాశ్మీర్లో మొదటిసారి ప్రభుత్వం ప్రజల ఇళ్ల వద్దకు వచ్చిందని పేర్కొన్న ప్రధాని మోదీ ఇది మోదీ గ్యారంటీ అని, ఇక ముందు కూడా కొనసాగుతుందని హామీ ఇచ్చారు. కేవలం ఒక్క కుటుంబానికి ప్రాధాన్యం ఇచ్చే ప్రభుత్వాలు సామాన్య ప్రజల గురించి ఆలోచించలేకపోతున్నాయని, కుటుంబ పాలన నుంచి జమ్మూ కాశ్మీర్ విముక్తి పొందుతున్నందుకు సంతోషంగా ఉందన్నారు మోదీ. అభివృద్ధి చెందిన భారత్ అంటే అభివృద్ధి చెందుతున్న జమ్మూ కాశ్మీర్ గురించి ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఉందని, ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్లోని సామాన్య ప్రజలకు తొలిసారిగా రాజ్యాంగంలో పేర్కొన్న సామాజిక న్యాయం గురించి హామీ లభించిందని పేర్కొన్నారు మోదీ. లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ప్రధాని మోదీ జమ్మూ కాశ్మీర్లో పర్యటించి బహుళ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించడం కాస్త హాట్ టాపిక్గా మారింది. ఎన్నికల షెడ్యూల్ వెలువడే కంటే ముందు బీజేపీ ఒక విడత ఎన్నికల ప్రచారం పూర్తి చేయాలని పట్టుదలతో పనిచేస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ తమ పాలనలో చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరిస్తూ ప్రత్యర్థి పార్టీలపై తనదైన శైలిలో విమర్శలు చేస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ పాలనలో జమ్మూ కాశ్మీర్లో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదంపై కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. గత కొన్నేళ్లలో జమ్మూ కాశ్మీర్ ప్రజల జీవితాల్లో మెరుగైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ పరిణామాలు అన్ని రానున్న లోక్సభ ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్లో బీజేపీకి కలిసొచ్చే అంశాలే. లోక్సభ ఎన్నికల ముందు మోదీ జమ్మూ కాశ్మీర్లో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలు, పనులకు శంకుస్థాపన చేయడం ద్వారా బీజేపీ తన ప్రత్యర్థి పార్టీలకు చెక్ పెట్టేందుకు కూడా ఉపయోగపడనుందనేది విశ్లేషకుల అభిప్రాయం.
జమ్మూ కాశ్మీర్ ను కేంద్రంలోని తమ ప్రభుత్వం ఎన్నో రేట్లు అభివృద్ధి చేసిందని చెప్పిన మోదీ రానున్న కాలంలో జమ్మూ కాశ్మీర్ ను అన్ని రంగాల్లో మరింతగా అభివృద్ధి చేస్తామంటూ ప్రజలకు పలు కీలక హామీలు ఇవ్వడం హాట్ టాపిక్ గా మారింది.